ఏం చేస్తామంటే ప్రతి ఒక్కరు కూడా ఏమంటే అవ్వలు తాతలు ఏమంటే ఏమవా మీకు పెన్షన్ వచ్చిందంటే రాలేదు అంటారు అని చెప్తే కొంతమంది ముసలి తెలియదు, కొంతమంది కొంచెం ఎడ్యుకేటెడ్ నాలెడ్జ్ వాళ్ళు ఏమంటే ఎప్పుడన్నా ఎట్లా చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఎట్లా మోసం చేసినాడు జనాలకి, బీద వాళ్ళకి, ముసలి వాళ్ళకి, అమిట వికలాంగులకి, అదేవిధంగా వితంతువులు కూడా పెన్షన్ పోవాలంటే వాళ్ళు పోకుండా మూడు అంటే ఆఫీసులు పోయి తీసుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు నిస్వార్థంగా ఇది వాలంటీర్ వ్యవస్థ ఉంది. ప్రపంచంలో ఎక్కడ కూడా లేదంటే అవినీతి అవినీతి రహితంగా అంటే అవినీతి జరగకుండా కుల మత అటువంటి పార్టీల సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి వ్యవస్థ మనం వాలంటీర్ వ్యవస్థ. అటువంటి వ్యవస్థని ఎన్నోసార్లు తిట్టినటువంటి రకరకాలుగా దూషించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే నిన్న మొన్న మాట్లాడిన తిరిగా దాన్ని వ్యవస్థని బలోపేతం చేస్తా అని చెప్తూ తిరిగా నెక్స్ట్ డేనే ఏం చేస్తున్నాడు, తిరిగా వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ అంటే ఇంటికి పెన్షన్ ఇవ్వకూడదు అంటే చెప్పాడంటే రకంగా వాలంటీర్ వ్యవస్థని దెబ్బతీస్తూ ఉన్నాడు. అదేవిధంగా వితంతులు కానీ, వృద్ధ వృద్ధులు కానీ, విద్య దివ్యాంగులు కానీ అందరూ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటి వ్యవస్థను జనాలు కూడా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఎంత మంచి ఎంత మాట చెప్తూ రివర్స్గా మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన ఎవరు ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. కాబట్టి అటువంటి వ్యక్తిని అటువంటి పార్టీ కూడా నెక్స్ట్ సరైన బుద్ధి చెప్పి ప్రజలు ప్రజలంతా బుద్ధి చెప్తారని ఆశిస్తున్నాను.